బిఆరెఎస్ అంటే బందిపోటు రాష్ట్ర సమితి అంటూ విమర్శించారు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు. కవిత, కేటీఆర్ ఏనాడైనా ఉద్యమంలో కనపడ్డారా అంటూ ప్రశ్నించారు. పార్టీ అధిష్టానం పార్లమెంట్ టికెట్ ఎవరికిచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేసి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని సునీతారావు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గ్రామస్థాయి నుండి మహిళా కాంగ్రెస్ను బలోపేతం చేసి ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని సూచించారు. కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని జిల్లా, మండల, బ్లాక్, పట్టణ, నగర అధ్యక్షులతో మహిళా కాంగ్రెస్ సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి అధ్యక్షతన జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు పాల్గొన్నారు. ఈ నెల చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని మహిళలందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. తాను ఆశించిన స్థాయిలో మహిళా కాంగ్రెస్ పనిచేయడం లేదని, కార్యవర్గ సభ్యులు సాకులు చెప్పి సమావేశాలకు డుమ్మా కొడితే ఊరుకునేదే లేదంటూ వారం రోజుల్లో అన్ని కమిటీలను వేసి పార్టీని బూత్ స్థాయిలో బలోపేతం చేసి ఎన్నికలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో మినిమం పదిహేను స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా మహిళా కాంగ్రెస్ పనిచేయాలని, పార్టీ కోసం పనిచేసే వారికి పెద్దపీట వేస్తామని హామీ ఇచ్చారు. పైరవీలు తన దగ్గర నడవవంటూ హెచ్చరించారు. నోట్ల రద్దు చేసి నల్లధనం బయటకు తీసుకొస్తానని చెప్పిన నరేంద్ర మోదీ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేసిండా అని ప్రశ్నించారు. పసిపిల్లలు తాగే పాలపై కూడా జీఎస్టీ వేయడం ఎంతవరకు సబబన్నారు. బీసీలకు జరిగిన అన్యాయం విషయంలో ఎప్పుడూ మాట్లాడని లిక్కర్ రాని కల్వకుంట్ల కవిత అసెంబ్లీ ప్రాంగణంలో జ్యోతి బాపులే విగ్రహం ఏర్పాటు చేయాలని మాట్లాడుతుందన్నారు. పది సంవత్సరాల పాటు మీరు అధికారంలో ఉన్న కేసీఆర్ను ఎందుకు అడగలే అంటూ ప్రశ్నించారు. నేటి నుండి పార్లమెంట్ స్థాయిలో మహిళా కాంగ్రెస్ నాయకులు డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం ప్రారంభించాలని పిలుపునిచ్చారు.
లక్షన్నర వేల కోట్ల అప్పు ఉంది మన నెత్తి మీద. అంటే మనిషికి ఎంత అప్పు ఉంది? లక్షన్నర. పుట్టబోయే పిల్లగానికి కూడా లక్షన్నర అప్పు ఉంది. ఇక వాళ్ళని అమ్మన బూతులు తిడితే బాగుండదు ఈ స్టేజ్ మీద, కానీ తిడదామనుకున్నా నేను. జిఎస్టీలు, వ్యాట్లు, డిమానిటైజేషను, ఇదే కాకుండా ఎవరికన్నా కూడా పదిహేను లక్షలు మీ ఖాతాలో పడినాయా? బీజేపీ అయినా చెప్పినాడు కదా, పదిహేను లక్షలు నల్లధనం తీసుకొస్తా మీ ఖాతాలో వేస్తా అన్నాడు. వేసిండా? ఎవరికన్నా వచ్చినాయా? ఎవరికి రాలేదా? వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు లేపండి అమ్మా. జర ఒకసారి కెమెరా టర్న్ చేయండి తమ్ముడు. ఎవరికన్నా పదిహేను లక్షలు వచ్చినాయా? రాలేదా? రాలేదా? వచ్చినాయా? రాలేదు. మరి ఈరోజు ట్యాక్స్లు, స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్ బండ బాధుడు బాధిన వాళ్ళని ఏం చేయాలి?
బండకేసి కొట్టాలి. నేనైతే బొంద పెట్టాలి అన్న, మీరైతే బండకేసి కొట్టాలి అంటారు. ఎందుకు అంటున్నాం మనం? మనము ఆడోళ్ళు అనుకుంటే ఈరోజు రాజకీయాలల్లా మనం ఒక పార్టీని నిలబెట్టవచ్చు, ఒక పార్టీ జెండా దింపొచ్చు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో ఈరోజు అందరు చెల్లెళ్ళు మహిళలు ఓటేసారు. ఈరోజు బస్సులు నడుస్తుంటే కడుపు మంట లేచి ఆ బస్సులు బంద్ చేయాలని చెప్పి అబ్బా దిగినమ్మ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత నిద్ర లేచింది. మనం నిద్ర పోనీయద్దు, వాళ్ళు ఏడుస్తూనే ఉండాలి, మనం పని చేపిస్తూనే ఉండాలి. వాళ్ళు ఎంత ఏడుస్తే మనకు అంత సౌభాగ్యం దేవుడు లక్ష్మీదేవి ఇస్తూనే ఉంది.